Hello and welcome back to my channel friends. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అండ్ లైక్ చేయటం మాత్రం ప్లీజ్ అస్సలు మర్చిపోవద్దు. So as I told you in my previous videos అండి, ఒక స్మాల్ ట్రిప్కి అయితే వెళ్ళొచ్చాము. అండ్ వచ్చినాక ఇల్లు మాత్రం కొంచెం మెస్సీగానే ఉంది. సో ఫస్ట్ ఏంటంటే ఫ్రెషన్ అప్ అయిపోయి నేను కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ముందు కిచెన్ క్లీన్ అయిపోతే కొంచెం మనకి ఈజీగా ఉంటుంది కాఫీ తాగటానికైనా ఏదైనా. సో ఫస్ట్ స్లాబ్ మీద బాగా డస్ట్ పేరుకుపోయింది. యాక్చువల్లీ కిచెన్ పక్కన ఈ విండో ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసే వెళ్ళాను నేను. కిచెన్ ఎప్పుడు కంప్లీట్లీ క్లోజ్ చెయ్యను. సో దాని నుంచి ఆ లోపలికి బాగా డస్ట్ వచ్చేసింది. స్టవ్ అంతా నీట్గా ఒక్కసారి వైప్ చేసేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది కిచెన్. అండ్ ఎంత డస్ట్ వచ్చిందండి, యాక్చువల్లీ టూ త్రీ టైమ్స్ గాలి వానలాగా వచ్చిందంట పూణే. సో ఒక లేయర్ ఆఫ్ డస్ట్ వచ్చేసింది. అండ్ బయటకి ఎప్పుడు వెళ్ళి వచ్చినా మన కిచెన్ అయితే కొంచెం అన్ఆర్గనైజ్డ్గానే ఉంటుంది. ఇక్కడ మీకు తెలుస్తుంది the layer of dust ఇక్కడ. సో అంతా ఒక్కసారి తరువు వైపు ఇచ్చేసుకున్నామంటే కిచెన్ క్లీన్గా ఉందంటే మనకి ఫుడ్ చేసుకోవటానికి, ఏదైనా వండుకోవటానికి, లేదా కాఫీనో టీనో తాగటానికి చాలా హ్యాండీగా ఉంటుంది. సో ఫస్ట్ ఫ్రెషన్ అప్ అయ్యి నేను కిచెన్ క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ ఆల్సో వాటర్ ప్యూరిఫైయర్ రెండు మూడు సార్లు వాటర్ నేను డిస్కార్డ్ చేసేస్తానండి. అండ్ దాన్ని ఫిల్టర్ అవ్వనిస్తాను. ఫిల్టర్ని ఎంప్టీ చేసేసి మళ్ళీ రీఫిల్టర్ అయిపోయి వాటర్ వచ్చే వచ్చేస్తాయి కదా. సో టూ త్రీ టైమ్స్ ఈ ప్రాసెస్ చేసాము అంటే ఫ్రెష్ వాటర్ వస్తాయి. అండ్ ఆ యూస్ చేసిన వాటర్ని కలెక్ట్ చేసి నేను ప్లాంట్స్కి పోసేసుకుంటాను. లేదా బాల్కనీస్లో కొంచెం మురికి మురికిగా ఉంటుంది కదా, ఈ వాటర్ యూస్ చేసేస్తాను. అండ్ వెళ్ళే ముందు నేను చెప్పాను కదండి, ప్లాంట్స్ని నేను ప్లేట్స్లో పెట్టి వెళ్తున్నాను అనేసి ప్లేట్లో వాటర్ పోసేసి ప్లాంట్ని పెట్టాను. And that trick actually worked అండి. నిజంగానే ప్లాంట్స్ చాలా బాగా ఉన్నాయి. అండ్ వడలిపోయినాయి ఏమో కానీ కొంచెం కొన్ని ప్లాంట్స్ అయితే, కానీ అదర్వైజ్ they survived. కానీ నా బాల్కనీలో ప్లాంట్స్ మాత్రం చాలా బ్యాడ్గా ఎఫెక్ట్ అయినాయండి. కొన్నిటికేమో ప్లాస్టిక్ బాటిల్స్ ఉన్నాయి, సో అవి పెట్టేసి వెళ్ళాను. కానీ కొన్ని మాత్రం ఎండిపోయినాయి. అందులో నా రోజ్ ప్లాంట్, మల్లెపూల మొక్క పాడైపోయినాయండి. తులసమ్మ దగ్గరేమో చక్కగా ప్లాస్టిక్ బాటిల్స్ పెట్టి పెట్టాను, సో సర్వైవ్ అయింది. తులసమ్మ మాత్రం గ్రీన్గా ఉంది.
కానీ రిమైనింగ్ ప్లాంట్స్ కొన్ని అయితే పాడైపోయినాయి. బాధ అనిపిస్తుంది అండి వెకేషన్కి వెళ్ళొచ్చినాక రిగ్రెట్ అవ్వటం అంటే నాకు ఫస్ట్ ప్లాంట్స్ దగ్గరే రిగ్రెట్ అవుతాను, అయ్యో వీటిల్ని సఫర్ చేసామే అనిపిస్తుంది. సో ముందైతే వచ్చి ప్లాంట్స్కి వాటర్ చేసేసుకొని ఇంకా నా సూట్ కేస్కి ఎన్ని రకాల స్టిక్కర్లు అంటిస్తున్నారండి ఈ మధ్య ఎయిర్పోర్ట్స్లో, అవన్నీ తీసి కట్ చేసేసుకొని నేను ఇంకా బెడ్ షీట్స్ మార్చేస్తున్నాను. ఫస్ట్ బెడ్ షీట్స్ ఇవన్నీ చేంజ్ చేసేసుకొని మనం కప్పుకునే బ్లాంకెట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఒకసారి వాష్ చేసేస్తానండి. టెన్ డేస్ అయింది కదా వాష్ చేయకుండా, డస్ట్ పేరుకుపోతుంది అనేసి వాటిని వాష్ చేసి ఫ్రెష్ బెడ్ షీట్స్ అయితే వేసేసుకున్నాను. అండ్ సూట్ కేసెస్ని నేను ఓపెన్ చేసి ఇక్కడ పెట్టేశానండి. గెస్ట్ బెడ్రూమ్లో బెడ్ ఖాళీగానే ఉంటుంది కదా, దాంట్లో పెట్టేశాను. సూట్ కేసెస్ని మాత్రం ఇప్పుడు మొత్తం అన్ప్యాకింగ్ అన్నది ఇవాళే నేను చెయ్యను. అండ్ హైదరాబాద్లో కొంచెం షాపింగ్ చేశాను. ఎంత స్ట్రిక్ట్గా వెళ్తానో నేను హైదరాబాద్కి, షాపింగ్ అస్సలు చేయకూడదు అని. ఎందుకంటే నేను ముందే ఒక వెకేషన్కి వెళ్ళి దాని తర్వాత హైదరాబాద్కి వెళ్ళాను కదా, సో వేసుకున్న బడ్జెట్ కంటే ఎక్సీడ్ అయిపోతుంది అనేసి నేను చాలా కేర్ఫుల్గా ఉన్నాను అనుకున్నాను హైదరాబాద్కి. కానీ నేను లాస్ట్ డే ప్యాకింగ్ చేసేటప్పుడు నాకు అర్థమైంది ఎక్సెస్ వెయిట్ అయితే అయిపోయింది నా లగేజ్ అనేసి. సో ఇట్లాగే ఉంటుంది కదండి, అమ్మ దగ్గరికి వెళ్తే ఏదో ఒకటి అమ్మ ఇయ్యటమో మనం కొంటమో ఏదో చేస్తూనే ఉంటాం. అనుకున్న బడ్జెట్ కంటే కొంచెం అటు ఇటుగా అయితే అయిపోతూ ఉంటుంది కదండి. సో మీలో ఎంతమంది ఇలాగ ప్లాన్ చేసుకొని కొంచెం బడ్జెట్ ఎక్సీడ్ అయిపోయి వస్తారు నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇప్పుడైతే బెడ్షీట్స్ ఇవన్నీ వేసుకున్నాను కాబట్టి కొంచెం బెడ్రూమ్ కూడా నీట్గా ఫ్రెష్గా అయిపోయిందండి. అండ్ లక్కీగా మా హౌస్ హెల్ప్ని అడిగాను, రిక్వెస్ట్ చేశాను కొంచెం. మేము మధ్యాహ్నం వచ్చామండి యాక్చువల్లీ వన్ ఓ క్లాక్కి. సో ఆ టైంలో తన పని అయిపోతుంది, కానీ తన్ని రిక్వెస్ట్ చేశాను కొంచెం ఉండి నా పని చేస్తావా అని. సో తను వచ్చింది, తను ఇల్లు చిమ్మి తుడిచేసింది. సో నాకు చాలా ఈజీగా అయిపోయింది అనిపించింది ఇవాళ పని అయితే. లేకపోతే ఆ క్లీనింగ్ మాపింగ్ కూడా నేను పెట్టుకున్నాను అంటే చాలా టైర్డ్ అనిపించేది. సో తను వచ్చి అవన్నీ క్లీన్ చేసి వెళ్ళిపోయినాక ఇప్పుడు ఇంకా హాల్లో ఇదంతా డస్టింగ్ చేసుకుంటున్నానండి. యాక్చువల్లీ మామూలుగా డస్టింగ్ అన్నది మనం క్లీన్ ఇల్లు క్లీన్ అవ్వక ముందు చేసుకోవాలి, కానీ ఒక్కొక్కసారి మరి తను వెళ్ళిపోవాలి కదా, సో ఫస్ట్ తన పని చేయించేశాను. అండ్ నేను కొంచెం బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసుకున్నామండి. అవి తిన్నాక స్నానం చేసి తిని దాని తర్వాత డస్టింగ్కి వచ్చాను. అండ్ ఇప్పుడు మొత్తం సర్ఫేసెస్ ఏవైతే ఉంటాయో విజిబుల్ సర్ఫేసెస్ వాటిని మాత్రమే క్లీన్ చేస్తానండి. Like centre table, T V cabinet, dining table తినటానికి కావాలి కదా, సో ఇట్లాంటివే క్లీన్ చేస్తాను ఇవాళ. మొత్తం ఒక్కరోజైతే పెట్టుకోను అస్సలు. అండ్ నాకు మా మావయ్య చెప్పారండి, ఇక్కడ టాటాయిస్ని నేను కింద పెట్టుకున్నాను. సో తను అన్నారు ఇట్లా పెట్టుకోకూడదు, కొంచెం వాటర్ పోసి అప్పుడు టాటాయిస్ని సౌత్ ఫేసింగ్ ఉన్నప్పుడు పెట్టుకోవాలి అన్నారు, సౌత్ ఫేసింగ్ చేస్తూ పెట్టుకోవాలి అన్నారు. అండ్ టాటాయిస్ అంటే లక్ష్మీ స్వరూపం, సో ఎక్కడంటే అక్కడ పెట్టేయకు, నీట్గా పెట్టు అండ్ ఆల్సో ఎంట్రన్స్ దగ్గర పెట్టుకో అన్నారు. సో నేనైతే ఇవాళ అంతా క్లీన్ చేసి వాటర్ అయితే పోసానండి. సౌత్ ఫేసింగ్ అండ్ ఎంట్రన్స్ దగ్గర మాత్రం ఎంట్రన్స్ అంతా క్లీన్ చేసినాక అప్పుడు పెట్టుకుంటాను. సో ఇప్పటికైతే ఇట్లా సెంటర్ టేబుల్ మీదే ఉంచేసాను. అండ్ ఆల్సో టీవీ క్యాబినెట్ కూడా మొత్తం ఒక్కసారి ఈ స్టేషన్ టీవీ స్టేషన్ దగ్గర అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను. అండ్ క్లీన్ చేయటానికి అండి నేను మైక్రోఫైబర్ క్లాత్ని కొంచెం వెట్ చేసి క్లీన్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే లేయర్ ఆఫ్ డస్ట్ ఉన్నా కూడా అది లేవదు, లేచి కింద పడిపోయింది అంటే డస్ట్ మళ్ళీ ఫ్లోర్ అంతా డర్టీ అయిపోతుంది కదా. సో వెట్ మైక్రోఫైబర్ క్లాత్తో మీరు క్లీన్ చేస్తే డస్ట్ లేవదు అండ్ ఈజీగా మీ క్లీనింగ్ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఎఫర్ట్లెస్గా అయిపోతుంది. అండ్ మీరు కనుక ఇక్కడ వరకు ఈ వీడియో చూస్తున్నారంటే మీకు ఏదో ఒక పాయింట్ అయినా కొంచెం అయినా నచ్చే ఉంటుంది కదండి. So please do consider subscribing to this channel. Like చేయటం అస్సలు మర్చిపోద్దు అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవటం కూడా మర్చిపోవద్దు. సో నేనైతే బట్టలన్నీ ఒక లోడ్ అయితే స్టార్ట్ చేసేసాను మెషిన్లో. అండ్ నా మెషిన్ కూడా ఎంత డర్టీగా అయిపోయిందో చూడండి, దుమ్ము లేయర్ ఫామ్ అయిపోయింది. ఇది బయట ఉంటుంది కదా యూటిలిటీ బాల్కనీలో. సో దీని క్లీనింగ్ అయితే ఇవాళ పెట్టుకోదలుచుకోలేదండి, జస్ట్ లోపల మాత్రం డోర్ వేసి వెళ్ళాను కాబట్టి ఏం పెద్ద మురికి లేదు. అండ్ ఈ క్లిప్స్ అన్నీ నేను హైదరాబాద్లో last day Agro Mart or Agro Mark అనే ఒక షాప్ ఉందండి, అక్కడికి వెళ్ళాను. అవి అసలు ఆ షాప్ నాకు చాలా బాగా నచ్చింది, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ షాప్ యాక్చువల్లీ లులు మాల్ పక్కనే ఉందండి, అగ్రో మార్ట్ అని. చాలా బాగుంది. హౌస్ హోల్డ్ రిలేటెడ్ ప్రతి వస్తువు ఉంది. లైక్ క్రాకరీ దగ్గర నుంచి, ఆర్టిఫాక్ట్స్ దగ్గర నుంచి, figuratives and cookware, electronic items, చిన్న చిన్న ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఈ ప్లేట్ అయితే నాకు అసలు ఎంత నచ్చిందో అండి, కానీ తెచ్చుకోవటానికి సూట్ కేసెస్లో పెట్టి ఇవన్నీ క్యారీ చేయలేం కదా. బ్యూటిఫుల్ షాప్, మీరు అక్కడ కూకట్పల్లి చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి, నచ్చుతుందేమో మీకు కూడా. అండ్ క్రాకరీ కూడా వెరీ డిఫరెంట్ ఉంది, బట్ ఆ క్రాకరీ క్వాలిటీ అన్నది నాకు కొంచెం డౌట్గా అనిపించింది. బట్ ట్రై చేస్తే మనకేమన్నా అర్థమవుతుంది కదండి, ఒట్టిగా చూస్తే ఏం అర్థమవుతుంది. అండ్ ఇక్కడ బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయండి, చూసిన ప్రతిదీ కొనేసుకోవాలనిపించింది నాకైతే. కానీ చాలా స్ట్రిక్ట్గా నేనైతే ఏమీ కొనలేదు. యాక్చువల్లీ నేను వెళ్ళింది ఇట్లాంటి చెంబు ఆర్ స్మాల్ బిందె కొనటానికి అనేసి, వరలక్ష్మి వ్రతం అట్లాంటప్పుడు మనకి పనికి వస్తుంది కదా అని. కానీ హెవీ ఉన్నాయండి, చాలా వెయిట్ ఉంది. అండ్ నా దగ్గర అంత వెయిట్ పెట్టుకునే సీన్ అయితే ఇప్పుడు లేదు, ఆల్రెడీ ఎక్సెస్ అయిపోయింది నా లగేజ్. అండ్ బ్రాస్ ఐటమ్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి.
చాలా హెవీగా ఉన్నాయి కొన్ని. ఇదేమో బాండీ, బాండీనో బేసినో నాకు అర్థం కాలేదండి. ఈ బాండీ మాత్రం ఎంత హెవీగా ఉందంటే సింగిల్ హ్యాండ్తో లిఫ్ట్ చేయలేకపోయాను. నేను మా మమ్మీ ఇద్దరం పట్టుకొని మమ్మీ చూస్తుంది. అండ్ అమ్మ అనింది చాలా వెయిట్గా ఉంది కాబట్టి ఇది అడుగంటకుండా ఉండొచ్చు అనేసి. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉందండి ఈ షాప్లో, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ విగ్రహాలైతే అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయోనండి, చూసిన ప్రతిదీ కొనేయాలనిపించింది. మరచెంబు, నార్మల్ ఇట్లాంటి బిందెలు. ఈ ప్రైస్ ఏమో వచ్చేసి ఇది nine hundred eight ninety nine అట్లా ఉందండి. సో ప్రైసెస్ రీజనబుల్గానే అనిపించినాయి బయట వాటితో కంపేర్ చేయటానికి. మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా థౌజండ్ లోపల కూడా మీకు బ్రాస్ ఐటమ్స్ దీంట్లో దొరుకుతున్నాయి. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండి, నేను అక్కడికి వెళ్ళాను, చాలా నచ్చింది. సో I thought నేను వీడియో తీస్తాను అని. లేకపోతే హైదరాబాద్లో అసలు నేను వీడియో ఫోన్ పట్టుకున్నదే లేదు మీకు వీడియో తీయటానికి. ఇది మాత్రం చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండొచ్చు, మీకు ఎవరైనా అక్కడ ఉంటే హ్యాండీగా ఉండొచ్చు అని తీశాను. ఇలాంటి దీపాలు మాత్రం, ఈ స్వాన్ దీపం మాత్రం eight hundred eight ninety nine ఉందండి. ఈ గంటలు మాత్రం ఫోర్ నైంటీ నైన్ అలా ఉన్నాయి. భలే క్యూట్గా ఉన్నాయండి ఇవైతే. అసలు ప్రైసెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ ఇవేమో తోరణాలు అంట, బ్రాస్ తోరణాలు. కానీ ఇది నాకు కొంచెం డౌట్గా అనిపించిందండి, ఎందుకంటే ఒక తాడుకి సిల్క్ థ్రెడ్కి ఇవి ఇచ్చారు, ఇవి వెయిట్ ఉన్నాయి. మరి ఆ థ్రెడ్ ఆపగలదా అన్నది నాకు కొంచెం డౌట్ వచ్చి ఇదైతే నేను తీసుకోలేదు. అమ్మ తీసుకుందాం అనుకుంది, కానీ నేను అదే క్వశ్చన్ రేజ్ చేశాను, అమ్మ ఇది తీసుకుంటే మరి నీకు అది ఉంటుందో లేదో మనకు అర్థం కావట్లేదు అని. సో అమ్మ ఆపేశారు. కానీ మమ్మీ పూజకు కావాల్సిన దీపాలు, ఇట్లాంటి పీటలు ఇవన్నీ అమ్మ కొనుక్కున్నారు. అండ్ పీటలు అయితే అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయోనండి. రాజస్థానీ కుందన్ వర్క్ ఉన్న పీటలు అసలు చూస్తుంటేనే భలే టెంప్ట్ అయిపోతున్నాము కొనేయటానికి. కానీ మనం ఇట్లా కొంచెం ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్ అటు ఇటు అయిపోయి టెంప్ట్ అయి కొన్నాము అంటే ఇంటికి వచ్చినాక అవి ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాదు, ఎలా పెట్టుకోవాలో అర్థం కాదు. అండ్ ఇంట్లో సామాన్ అయితే పెరిగిపోతూ ఉంటుంది. కానీ నేను చూడటానికి వెళ్ళానండి, అసలు ఏం దొరుకుతాయి అన్నది ఒక ఐడియా ఉండాలి కదా. సో నేను ఏ షాప్కి వెళ్ళినా అన్నీ తరోగా చెక్ చేసుకుంటాను. అండ్ ఈ పంచముఖ గణపతి విగ్రహం ఉందండి, ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ ఎంతో చెప్పారు. కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఈ విగ్రహాలు మాత్రం ఇక్కడ చాలా నచ్చింది నాకు. ఈ పంచముఖ గణపతి విగ్రహం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఇట్లాగా నేను నా హైదరాబాద్ ట్రిప్ అయితే చాలా ఎంజాయ్ చేశాను. అండ్ ఇంకా ఈ వీక్ నుంచి మళ్ళీ రెగ్యులర్ వీడియోస్ అయితే స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. And thank you so much for all my subscribers అండి. చాలామంది కామెంట్ చేశారు waiting for your video, missing your videos అనేసి. Thank you so much for all the love అండి. అండ్ ఇంత పేషెన్స్తో వెయిట్ చేస్తున్నందుకు Thank you so much.